ఆకాశవాణి వార్తలు చదువుతున్నది దుర్గా ఉషారమణి. దేశవ్యాప్తంగా ఏర్పాటైన 10,000కు పైగా బహుళార్థ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, పాడి మత్స్య సహకార సంఘాలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు జాతికి అంకితం చేస్తారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 5 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమించారు. పరిపాలనను మరింత సులభతరం చేసేందుకు కాలం చెల్లిన సుమారు 2000 నిబంధనలను రద్దు చేశామని సిబ్బంది వ్యవహారాల మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ చెప్పారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నారు. ఐసీసీ పురుషుల ఛాంపియన్స్ ట్రోఫీ 2025 క్రికెట్ టోర్నమెంట్ తేదీలను అంతర్జాతీయ క్రికెట్ సమితి నిన్న ప్రకటించింది. దేశవ్యాప్తంగా ఏర్పాటైన 10,000కు పైగా బహుళార్థ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, పాడి మత్స్య సహకార సంఘాలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు జాతికి అంకితం చేస్తారు. సహకార సంఘాలపై జరిగే ఒక జాతీయ సదస్సు సందర్భంగా కేంద్ర హోంమంత్రి ఈ కొత్త సహకార సంఘాలకు రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు, రూపాయి కిసాన్ క్రెడిట్ కార్డులు, మైక్రో ఏటీఎంలు పంపిణీ కూడా జరుపుతారు. దీని ద్వారా పంచాయతీల్లో పరపతి సేవలను సులభతరంగా అందుబాటులోకి తీసుకొచ్చి ఆర్థిక సమానత్వం పెంపొందించి ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాల ద్వారా గ్రామీణ జనాభా ప్రయోజనం పొందే విధంగా చర్యలు తీసుకోగలుగుతారు. కొత్త బహుళార్థ ప్రాథమిక వ్యవసాయ సంఘాల ఏర్పాటు వల్ల గ్రామీణ ప్రాంతాల్లో సహకార సంస్థల పెరుగుదలకు దోహదం జరుగుతుంది. కొత్తగా ఏర్పాటైన ఈ ప్రాథమిక సంఘాల్లో పరపతి సంఘాలు, పాడి పరిశ్రమల సహకార సంఘాలు, మత్స్య సహకార సంఘాలు ఉన్నాయి. ఇవి ఆర్థిక సేవలతో పాటు గ్రామీణ సమాజంలో వృత్తి పనివారు ఒకే వేదికపైకొచ్చి సమన్వయంతో పనిచేసేందుకు అవకాశం కల్పిస్తాయి. సహకార్ సే సమృద్ధి అనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనికత నెరవేర్చేందుకు ప్రతి పంచాయతీలో దేశవ్యాప్తంగా రానున్న 5 ఏళ్లలో ఒక సహకార సంస్థ ఏర్పాటు చేయాలని కేంద్ర సహకార మంత్రి అయిన అమిత్ షా అంతకుముందు లక్ష్యంగా నిర్దేశించారు. ఈ సదస్సులో కొత్తగా ఏర్పాటైన సహకార సంఘాల సామర్థ్యాలను పెంచేందుకు వ్యూహాల గురించి చర్చిస్తున్నారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలు ఈరోజు జరుగుతాయి. ఈ సందర్భంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మధ్యప్రదేశ్ సందర్శించి ఖజురహోలో అనేక అభివృద్ది ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. జాతీయ నదీ అనుసంధానం ప్రాజెక్టులో భాగంగా కేంద్ర కేన్ బేత్వా ప్రాజెక్టుకు ఆయన శంకుస్థాపన చేస్తారు. జాతీయ ప్రణాళిక కింద దేశంలో తొలిసారిగా కేన్ బేత్వా నదుల అనుసంధానం ప్రాజెక్టును చేపడుతున్నారు. మధ్యప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో ఈ ప్రాజెక్టు ద్వారా వివిధ జిల్లాల్లో సేద్యపు నీటి సౌకర్యం అంది లక్షలాది రైతు కుటుంబాలకు ప్రయోజనం కలుగుతుంది.
ఆ ప్రాంత ప్రజలకు దీని ద్వారా మంచినీరు కూడా అందుతుంది. మధ్యప్రదేశ్ గవర్నర్ మంగూభాయ్ పటేల్, ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ మధ్యాహ్నం 12 గంటల సమయానికి ప్రధానమంత్రి ఖజురహో చేరుకుంటారు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రులు, కేంద్ర జలశక్తి మంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో 2021 మార్చి 22వ తేదీన తొలిసారిగా దేశంలో కేన్ బెత్వా నదీ అనుసంధానం జాతీయ ప్రాజెక్టుకు సంబంధించి ఒక అవగాహన పత్రంపై సంతకాలు చేశారు. ఈ ప్రాజెక్టుకు 44,605 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తుండగా 90% ఖర్చును కేంద్రం భరిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు తమ వాటాగా 10% ఖర్చును భరిస్తాయి. ఈ ప్రాజెక్టు వల్ల ఆ ప్రాంతంలో 8 లక్షల హెక్టేర్లకు సేద్యపు నీరు అందుతుంది. మధ్యప్రదేశ్లోని 10 జిల్లాల్లో 7 లక్షల రైతు కుటుంబాలు 2000 గ్రామాల్లో దీని ద్వారా సేద్యపు నీరు, మంచినీరు అందుకోనున్నాయి. ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించిన బిల్లుల పరిశీలనకు ఏర్పాటైన సంయుక్త పార్లమెంటరీ కమిటీ తొలి సమావేశం వచ్చే నెల 8వ తేదీన జరుగుతుంది. 39 మంది సభ్యుల కమిటీలో 27 మంది లోక్సభ సభ్యులు, 12 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. పార్లమెంట్ తదుపరి సమావేశాల చివరి వారంలో మొదటి రోజున ఈ సంయుక్త పార్లమెంటరీ కమిటీ తన నివేదికను సభకు సమర్పిస్తుంది. 2024 129వ రాజ్యాంగ సవరణ బిల్లు, 2024 కేంద్ర ప్రాదేశిక ప్రాంతాల చట్టాల సవరణ బిల్లుగా పిలిచే ఈ ఎన్నికల బిల్లులపైన సంయుక్త పార్లమెంటరీ కమిటీ పరిశీలన జరుపుతున్న విషయం శ్రోతలకు తెలుసు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. 5 రాష్ట్రాల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కొత్త గవర్నర్లను నియమించారు. మిజోరం గవర్నర్ డాక్టర్ హరిబాబు కంభంపాటి ఒడిషా కొత్త గవర్నర్గా బాధ్యతలు చేపడతారు. ప్రస్తుత ఒడిషా గవర్నర్ రఘువర్ దాస్ రాజీనామా చేయడంతో ఈ కొత్త నియామకం జరిగింది. మాజీ కేంద్ర మంత్రి జనరల్ విజయ్ కుమార్ సింగ్ను మిజోరం గవర్నర్గా నియమించారు. ప్రస్తుతం బీహార్ గవర్నర్గా ఉన్న రాజేంద్ర విశ్వనాథ్ ఆర్లేకర్ ఇకపై కేరళ గవర్నర్గా బాధ్యతలు నిర్వర్తిస్తారు. బీహార్ గవర్నర్గా ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ను బదిలీ చేయడంతో ఆర్లేకర్ను కేరళ గవర్నర్గా నియమించారు. మాజీ హోం కార్యదర్శి అజయ్ భల్లాను మణిపూర్ గవర్నర్గా నియమించారు. దాదాపు 2000 కాలం చెల్లిన నిబంధనలను, నియమాలను రద్దు చేశామని సిబ్బంది వ్యవహారాలు, ప్రజా ఫిర్యాదులు, పింఛన్ల మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలియజేశారు. పరిపాలనను మరింత సులభతరం చేసి పౌరులకు అనుకూలంగా మార్చేందుకు ఈ చర్య తీసుకున్నట్లు ఈరోజు సుపరిపాలనా దినోత్సవం సందర్భంగా ఇచ్చిన సందేశంలో డాక్టర్ జితేంద్ర సింగ్ నిన్న చెప్పారు. పరిపాలనా సంస్కరణలు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో సాధించిన కీలక విజయాల గురించి ఈ సందర్భంగా ఆయన నిన్న న్యూఢిల్లీలో వివరించారు. ప్రభుత్వం పారదర్శకత, సృజనాత్మకత, ప్రజా అనుకూల విధానాలకు కట్టుబడి ఉందని, అర్థం మారిపోయిందని డాక్టర్ జితేంద్ర సింగ్ ఈ సందర్భంగా చెప్పారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నారు. యేసుక్రీస్తు జననం సందర్భంగా క్రిస్మస్ వేడుకల్లో భాగంగా ప్రజలు తమ ఇళ్లను అలంకరించి క్రిస్మస్ ట్రీ ఏర్పాటు చేసి శుభ నక్షత్రాలను ప్రదర్శిస్తున్నారు. ప్రత్యేక ప్రార్థనలతో చర్చిలు కళకళలాడుతున్నాయి. 2025 పవిత్ర సంవత్సరం ప్రారంభమైనట్లు పోప్ ఫ్రాన్సిస్ ప్రకటించారు. కేథలిక్ చర్చ్ నిర్వహించే ఈ సంవత్సరం వేడుకల్లో రోమ్కి 32 మంది మిలియన్ల పైగా యాత్రికులు సందర్శిస్తారని భావిస్తున్నారు. వీల్ చైర్లో ఉన్నప్పటికీ పోప్ కొత్త ఉత్సాహంతో సెయింట్ పీటర్స్ బెసిలికా పవిత్ర ద్వారాన్ని లాంఛనపూర్వకంగా తెరిచారు. ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ప్రజలకు తమ శుభాకాంక్షలు తెలియజేశారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ 2 రోజుల పర్యటన కోసం ఈరోజు తెలంగాణ వస్తారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన మెదక్ జిల్లాలో పర్యటిస్తారని ఉపరాష్ట్రపతి సచివాలయం వర్గాలు తెలియజేశాయి. మెదక్ జిల్లా తునికిలోని భారత వ్యవసాయ పరిశోధన సమితి కృషి విజ్ఞాన కేంద్రంలో జరిగే సేంద్రియ రైతుల సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరవుతారు. సేంద్రియ విధానంలో సాగు చేస్తున్న రైతులతో ముఖాముఖిలో పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా పాల్గొంటారు. ఐసీసీ పురుషుల క్రికెట్ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 మ్యాచ్ల తేదీలను అంతర్జాతీయ క్రికెట్ సమితి నిన్న ప్రకటించింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి 19వ తేదీ నుంచి మార్చి 9వ తేదీ వరకు ఈ ఛాంపియన్షిప్ పోటీ జరుగుతుంది. టోర్నమెంట్లో క్రితంసారి ఛాంపియన్ అయిన పాకిస్తాన్ 1996 తర్వాత తొలిసారిగా ఒక అంతర్జాతీయ క్రికెట్ టోర్నమెంట్కు వేదికగా ఉండనుంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ న్యూట్రల్ వేదికగా ఉంటుంది. భారత్, బంగ్లాదేశ్, న్యూజిలాండ్ పాకిస్తాన్తో కలిసి గ్రూప్ ఏలో ఉండగా గ్రూప్ బిలో ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా ఉంటాయి. ఫిబ్రవరి 19వ తేదీన కరాచీలో మొదటి మ్యాచ్లో పాకిస్తాన్ న్యూజిలాండ్తో ఆడుతుండగా 20వ తేదీన దుబాయ్లో భారత్ బంగ్లాదేశ్తో తన తొలి మ్యాచ్లో తలపడుతుంది. ఫిబ్రవరి 23వ తేదీన దుబాయ్లో భారత్ తన చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడుతుంది. మహిళల క్రికెట్లో నిన్న భారత జట్టు వెస్టిండీస్ను 115 పరుగుల తేడాతో ఓడించింది. వడోదరాలో నిన్న సాయంత్రం కోటాంబి స్టేడియంలో రెండవ వన్డే మ్యాచ్ జరిగింది. ఈ విజయంతో భారత మహిళల జట్టు 3 మ్యాచ్ల సిరీస్ను 2-0 తేడాతో గెలుచుకుంది. విశేషాలు మరొకసారి. దేశవ్యాప్తంగా ఏర్పాటైన 10,000కు పైగా బహుళార్థ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు జాతికి అంకితం చేస్తారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 5 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమించారు. దేశంలో సుమారు 2000 కాలం చెల్లిన నిబంధనలను రద్దు చేశామని సిబ్బంది వ్యవహారాల మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ చెప్పారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నారు. ఐసీసీ పురుషుల ఛాంపియన్స్ ట్రోఫీ 2025 క్రికెట్ టోర్నమెంట్ తేదీలను ఐసీసీ ప్రకటించింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.
ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. ఉదయ సమీరాలు.